పురుషోత్తమా పురుషోత్తమా.
భృగు మహర్షి గర్వోన్మత్తుడై శ్రీ మహావిష్ణువు వక్షస్థలంపై తన్నగా ఆ చోటులో తానుండచాలనని శ్రీలక్ష్మి తన స్వామిని వీడి భూలోకానికి వచ్చేసింది. ఆ విష్ణువు తన దేవేరిని వెతుక్కుంటూ వచ్చి వరాహస్వామి అనుమతితో తిరుమల కొండపై శ్రీ వెంకటేశ్వరునిగా వెలిశాడు. ఆ తిరుమల రాయుడు లీలాంతరంగుడై పద్మావతి రూపెత్తిన శ్రీలక్ష్మిని చేపట్టాడు. ఆ ఆదిపురుషుడు తన ఇరు దేవేరులతో కూడి నేల నలుచెరగులా వివిధ ఆలయాల్లో అవతరించాడు. ఆ పరంపరలో భాగంగా నిమ్మలనాయుడు వృత్తాంతంతో వెలుగులోకి వచ్చిన Davarakota ఆలయంలో కూడా కొలువుదీరాడు. అలా వెలిసిన ఈ ఆలయ గర్భాలయంలో స్వామివారిని తనివి తీరా దర్శించుకుందాం.
గర్భాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య మంగళ విగ్రహం భక్తులకు నేత్రపర్వంగా దర్శనమిస్తుంది. భోగ శ్రీనివాసుడుగా సర్వాలంకారాలతో సమస్త భూషణాదులతో స్వామి గోచరిస్తాడు. స్వామి నకసిక పర్యంతం పుష్ప సౌందర్యం తేజరిల్లుతోంది. ఆకుపచ్చని పట్టువస్త్రాలు ధరించి ముగ్ధ మనోహరంగా కనిపిస్తుంటాడు. స్థానిక మూర్తిగా కటివరద అభయహస్తాలతో జగదేక సమ్మోహనకారునిగా జగదానందకారకుడిగా స్వామి దర్శనమిస్తాడు. మహానీరాజనపు వెలుగుల జిలుగులతో కుసుమ సౌందర్యంతో శ్రీనివాసుడు రమణీయంగా కమనీయంగా భక్తుల్ని అనుగ్రహించే ఘట్టం మహదానందదాయకమై బాసిల్లుతోంది. తమ కష్టాల్ని కడతీర్చమని, తమ అన్వేషణలకు అర్థాన్ని చూపమని, తమకు సర్వదా అండగా ఉండమని, అన్ని వేళలా ఆదుకొమ్మని స్వామిని భక్తులు త్రికరణ శుద్ధిగా వేడుకుంటారు.